K nine news కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని నారాయణ పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు యూనిఫామ్, పుస్తకాలు అమ్ముతున్నారన్న సమాచారం రావడంతో హుటాహుటిన పాఠశాలకు చేరుకుని విద్యాశాఖ అధికారులను పిలిపించి సీజ్ చేయించిన B C political J A C state chairman Rachala Yugandhar Goud.
వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. మరి మేము డిఏఓ గారికి ఫోన్ చేసిన తర్వాత ఎంఏఓ గారికి చేస్తే వాళ్ళ ఉద్యోగులు గారిని పంపించారు. ఓపెన్ చేస్తున్నాం. ఏంటన్నా నన్ను ఒకసారి చూడొచ్చు, ఇవన్నీ చూడొచ్చు మనము. ఇదంతా గోదావరి గోదావరి ఇది. ఇక్కడ బట్ యూనిఫామ్స్ నారాయణ యూనిఫామ్స్ నారాయణ. మీరు చూసారు కదా. మీ పేరండి?
రేణుకుమార్
రేణుకుమార్. ఏం చేస్తారు మీరు?
ఎంఐఎస్
ఎంఐఎస్ఓ. పుస్తకాలు ఉన్నాయి. మా టీం మెంబర్స్ వెళ్ళి పేరెంట్లకు వెళ్తే చూపించిండ్రు వాళ్ళు. అవి కూడా ఎంఈఓ గారికి ఇన్ఫర్మేషన్ చేస్తే ఎంఈఓ గారు ఏమంటా ఉన్నారంటే, సార్ స్కూల్ కంపౌండ్లో ఉన్నాయి మాత్రమే మేము చూస్తాము, పక్కలో ఉన్నాయి మాకు తెలియదు అంటే మళ్ళీ ఇవేం చేస్తున్నారు, గడ్డి వీక్తున్నారు అంటున్నారు అధికారులు. మరి ఇవి అమ్ముతున్నారు కదా, ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు మీరు? మళ్ళీ పరి చూస్తలేరా, పరిశీలిస్తలేరా, విజిట్కి వస్తలేరా మీరు? పక్కన ఉన్నాయేమో మాకు సంబంధం లేదంటారు, ఇక్కడ ఉన్నాయేమో మళ్ళీ చూస్తే మళ్ళీ ఇప్పటికి గంట సేపు మేము రాబట్టి గంట తర్వాత DO గారు ఎంఈఓ గారి కంటే వాళ్ళ కంపెనీకి ఇంత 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 టైం పట్టింది. అంటే ఇవంతా కూడా DO office లాలుచి పడే డబ్బులు తీసుకునే కార్పొరేట్ ద్వారా విద్యా వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నారు. ఒక డిఓకు జిల్లాలో విద్యా వ్యవస్థను గాడిన పెట్టాలి. ఎంఈఓ కానీ DO కానీ వీళ్ళందరూ ప్రభుత్వ స్కూళ్ళ సంఖ్యను పెంచాలని చెప్పి ఒకవైపు రేవంత్ రెడ్డి గారు శాయశక్తులా కృషి చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి అభీష్ట వ్యతిరేకంగా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ కాలేజీ వాళ్ళకు, స్కూల్ వాళ్ళకు ఈరోజు కొమ్ము కాస్తూ పేద విద్యార్థులకు ఈరోజు నాశనం చేస్తూ ఉన్నారు వాళ్ళ బతుకు. నిజంగా మేము ఫీజులు చూసుకుంటే డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష రూపాయలు ఈరోజు చెప్తా ఉన్నారంటే ఎంత దోపిడీ. ఇంతకుముందు నారాయణ హైదరాబాద్కే పరిమితం ఉండే, ఇప్పుడు జిల్లాలో విస్తరించి ఇక్కడ వనపర్తి కూడా రావడం జరిగింది. దీనికి ఎవరో గోపాల్ అంట, హైదరాబాద్ అంట, మొత్తం ఆయన చక్రం చెప్తాడంట. మరి ఏం చక్రం చెప్తావు, ఎవరెవరికి నువ్వు ఇది చేసుకుంటావు, ఎవరెవరికి లంచాలు ఇస్తావు అని వనపర్తిలో అవన్నీ నడవ బిడ్డ.
ఇక్కడ బీసీ పొలిటికల్ చేసి ఒకటి ప్రజల తరఫున పనిచేస్తూ ఉంది. రాచాల యుగంధర్ గౌడ్ ఉన్నాడు. మీ ఏషాలు ఏమున్నా బయట వేసుకోవాలని ఇక్కడ పేద విద్యార్థులతో ఫీజుల పేరుతో అధిక దోపిడీ చేస్తే ఖచ్చితంగా నారాయణ స్కూల్ మూసివేసే వరకు కూడా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ఈరోజు పోరాటం చేస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు అధికారులు కూడా ఇంకోటి చేసే ప్రమాదం ఉంటుంది. ఇవి సీజ్ చేస్తారు కదా, మళ్ళీ రేపు వచ్చి వాళ్ళు యథావిధిగా ఇచ్చుకుంటారు. కానీ ఇవి అమ్మినందుకు వాని మీద ఏం కేసు చేస్తారో కూడా చెప్పాలి మాకు. ఇప్పుడు తప్పు చేసినప్పుడు సీజ్ చేస్తే కాదు, వాని మీద కేసు చేయాలి, బొక్కలేయాలి. ఖచ్చితంగా ఈ విషయం పైన జిల్లా ఎస్పీని కూడా కలుస్తాము. ఖచ్చితంగా రేపు రాష్ట్ర స్థాయిలో కూడా అధికారులు కలుస్తాము. ఏదో సీజ్ చేసినాము, వాళ్ళు వచ్చినప్పుడు సంతకం పెట్టి లాక్ వేసినాము పోయినాము అంటే కాదండి. ఇది పెట్టినందుకు వాని మీద ఏం చర్య తీసుకుంటారు. పక్కల గోదాం కూడా రేపు ఖచ్చితంగా దాన్ని కూడా తనిఖీ చేయాలి. పక్కల అమ్మిన కూడా వీడే కదా అమ్మేది. పుస్తకాలంతా మా దగ్గర వీడియో రికార్డులు ఉన్నాయి. పిల్లలతో ఏం మాట్లాడిండ్రు, పేరెంట్స్తో ఏం మాట్లాడారు అనేది అవన్నీ కూడా బయట పెడతాం. నారాయణ శ్రీ చైతన్య స్కూళ్ళను, కార్పొరేట్ స్కూళ్ళని ఈరోజు తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ లోకల్గా నిరుద్యోగులు కొన్ని మంది స్కూల్ పెట్టుకుంటారు చిన్న చిన్నగా బతుకు తెరువు కోసం. వాళ్ళ పొట్ట కొట్టడమే కాకుండా ఈరోజు అధిక ఫీజుతో నారాయణ స్కూల్ చెప్పి ఈరోజు తల్లిదండ్రుల వైఖరి కూడా మారాలే. మన పిల్లల్ని ఏదో పెద్ద బ్రాండ్ ఉన్న స్కూల్కి పంపడం కాదు, ప్రభుత్వ స్కూల్ కూడా నాణ్యమైన విద్య ఉంటుంది. ఇక్కడ లోకల్ స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి ఆలోచన విధానం కూడా మారి మన వాళ్ళ పిల్లలకు మంచి విద్యను అందించాలని చెప్పి ఈ సందర్భంగా లోపలన్నీ కౌంట్ చేసుకున్నారు మీరు బ్యాగులు. ఫస్ట్ మనం ఒక్క బ్యాగ్ మిస్ అయినా తెలుస్తుంది నీకు, కాటన్ కానీ బ్యాగ్. అరే ఇన్ఫార్మ్ చేసినప్పుడు ఫస్ట్ తెచ్చుకోలేదు వచ్చినప్పుడు. ప్రతి జిల్లా కేంద్రంలోని నారాయణ పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా అమ్ముతున్న యూనిఫామ్లు, తర్వాత స్కూల్ బ్యాగులు, తదితర బెల్టులు ఈ రూమ్ల అక్రమంగా అమ్ముతుంటే మా దృష్టికి వస్తే ఈరోజు మేము జిల్లాధికారికి, DO గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎంఈఓ గారు వాళ్ళ సిబ్బందిని పంపించి సీజ్ చేయడం జరిగింది. మరి మేము పదకొండు గంటలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మూడు అయింది, రెండు అయింది, అంటే మూడు గంటలు పట్టింది వాళ్ళకు. వాళ్ళకి చేతులు రావడం లేదు ఎంఈఓ కానీ DO కానీ తొందర. మరి ఇటువంటి కార్పొరేట్ వ్యవస్థకు అధికారులే సహకరిస్తూ ఉన్నారు. దీ స్కూల్ పక్కనే గోదావరి ఉంది. మరి ఆ గోదావరిలోనేమో మాకు సంబంధం లేదు, ప్రిమిసెస్ లేదని అంటారు. మళ్ళీ ప్రిమిసెస్లో ఉన్న ఇది అమ్ముతుంటే మీరు విద్యాశాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మళ్ళీ గాడిద పనులు తోముతున్నారా, లేకుంటే ఏం చేస్తూ ఉన్నారు మీరు? మీకు మీకు మీకుండే డ్యూటీ అదే కదా. స్కూల్ తెరిచినప్పుడు ఎక్కడ అక్రమంగా జరుగుతుంది అంటే వీళ్ళిచ్చే లంచాలకు కక్కుర్తి పడి ఆ పాపిష్టి సొమ్ముతోన మీరు ఈరోజు జల్సాలు చేసుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సొమ్ము ఎవరిది? పేద ప్రజలదే కదా. కాయ కష్టం చేసి వాడు రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లలు మంచి చదివించుకోవాలని చెప్పి కార్పొరేట్ వాళ్ళ మాయలో పడితే ఆ కార్పొరేట్ వాళ్ళు జలగల్లా పట్టి పీడిస్తుంటే అధికారులు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. నిజంగా దీంట్లో ఉన్నాయి కూడా మాతో అన్ని ఏ బ్యాగులు ఎంతో క్లియర్గా ఉన్నాయి, టోటల్గా కౌంటింగ్ కూడా. మళ్ళీ ఇది లోపాయకారికంగా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఓపెన్ చేసి తీసినా మాత్రం దీనిపైన రాష్ట్ర స్థాయిలో కూడా కంప్లైంట్ ఇస్తాం. జిల్లా విద్యాశాఖ అధికారిని, ఎంఈఓను వీళ్ళిద్దరిపైన కూడా కలెక్టర్ గారు దృష్టి సారించి ఇటువంటి కార్పొరేట్ వ్యవస్థకు మళ్ళొక్కసారి కనుక సహకరిస్తే వాళ్ళను సస్పెండ్ కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.